గత కొన్ని రోజుల నుంచి సమాజంలో చోటు చేసుకుంటున్న వరుస సంఘటనలతో మానవ సంబంధాలకు విలువ లేకుండా పోతుంది. వావి వరుసలు లేకుండా అక్రమ సంబంధాలను పెట్టుకుంటున్న కొందరు వాటి కోసం కట్టుకున్నోన్నే కడతేర్చుతున్నారు. ప్రియుడి కోసం ఏడడుగులు కలిసి నడిచిన భర్తనే దారుణంగా చంపేస్తున్నారు. ఇక ఎంతో హుందాగా గౌరవంగా ఉండాల్సిన కొన్ని సంబంధాలకు మచ్చలు తీసుకొస్తున్నారు. కొన్ని రోజుల క్రితం అమ్మమ్మను మనవడు పెళ్లి చేసుకుంటే కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసిన తల్లి వారం రోజుల్లోనే అల్లుడితో అక్రమ సంబంధం పెట్టుకుని జంపైంది. తాజాగా ఓ అత్త ఏకంగా తన అల్లుడితోనే అక్రమ సంబంధం పెట్టుకుని భర్తకు రెడ్ హ్యాండెడ్ గా చిక్కింది. ఇక భార్య అలా దొరికిన తరువాత భర్త చేసిన పనికి ఊరి జనమంతా షాక్ అయ్యారు. అదేంటో తెలుసుకోవాలనుకుంటే let's watch. ప్రస్తుత పరిస్థితుల్లో వివాహేతర సంబంధాలు కొత్త మలుపు తీసుకుంటున్నాయి. పచ్చని కాపురాల్లో చిచ్చు పెడుతున్నాయి. భార్యలు ఇస్తున్న షాకులతో భర్తల బ్రతుకు అగమ్య గోచారంగా మారుతుంది. కానీ ఇంత షాకింగ్ టైంలో కూడా భర్తలు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. చాలా సందర్భాల్లో భార్యలను ప్రియుల చేతిలో పెట్టి పక్కకు తప్పుకుంటున్నారు. ఇక తాజాగా బీహార్లో అత్త అల్లుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఈ క్రమంలో ఆమె భర్త చేసిన పని దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక వివరాల్లోకి వెళితే సుపౌల్ జిల్లా భీంపూర్ పోలీస్ స్టేషన్ ఏరియాకు చెందిన శివచంద్ర, రీతాదేవి భార్యాభర్తలు. వీరికి పెళ్లై 5 ఏళ్లు పైనే అవుతుండగా 4 ఏళ్ల ఓ కొడుకు కూడా ఉన్నాడు. అయితే రీతాదేవి గత కొంతకాలం నుంచి అల్లుడి వరసయ్యే మిథిలేష్ కుమార్ ముఖియా అనే యువకుడితో ఎఫైర్ పెట్టుకుంది. ఈ ఇద్దరూ తరచుగా కలుస్తూ ఉండేవారు. ఓ రోజు వీరిద్దరూ భర్తకు రెడ్ హ్యాండెడ్గా చిక్కడంతో అఫైర్ విషయం బయటపడింది. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన భర్త షాకింగ్ నిర్ణయాన్ని తీసుకున్నాడు. తప్పు చేసిన తన భార్యకు అల్లుడితో పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాడు. దీంతో శివచంద్రతో పాటు మరికొంతమంది కలిసి మిథిలేష్ను కిడ్నాప్ చేశారు. జీవచ్చపూర్లోని తమ ఇంటికి తీసుకువచ్చారు. అక్రమ సంబంధం పెట్టుకున్న అత్తతో పెళ్లి చేసుకోవాలని అతనికి చెప్పారు. అతడు అందుకు ఒప్పుకోకపోవడంతో దారుణంగా చితక్కొట్టి మరీ అత్త మెడలో అతని చేత తాళి కట్టించారు. అడ్డుకోవడానికి ప్రయత్నించిన మిథిలేష్ తండ్రిని తల్లిని కూడా కొట్టారు. ఈ దాడిలో మిథిలేష్ తీవ్రంగా గాయపడ్డాడు. దీంతో గ్రామస్తుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ముందుగానే ఈ విషయం తెలుసుకున్న శివచంద్ర గ్రూప్ అక్కడి నుంచి పరారైంది. ఇక తీవ్ర గాయాల పాలైన మిథిలేష్ను అతని తల్లిదండ్రులు ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్పారు. ఇక మిథిలేష్ తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు.